రాష్ట్రంలోని హమాలీ కార్మికుల సంక్షేమం కోసం వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా దశల వారీగా ఆందోళనలు, పోరాటాలు నిర్వహించడం జరుగుతుందని తెలంగాణ ఆల్ హమాలీ వర్కర్స్ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు దండంపల్లి సత్తయ్య తెలిపారు. ఈ పోరాట కార్యక్రమాలలో హమాలీలు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. శనివారం నల్గొండ పట్టణ ఎగుమతి దిగుమతి హమాలీ నెహ్రూగంజ్ కార్యాలయం ముందు సంతకాల సేకరణ చేశారు. ఈ సందర్భంగా సత్తయ్య మాట్లాడుతూ హమాలీలు వ్యవసాయ మార్కెట్, కూరగాయలు, పండ్ల మార్కెట్, ఎఫ్సీఐ సిమెంట్ గోదాములో, సివిల్ సప్లై, జీసీసీ బెవరేజెస్, బజారు ముఠా, ఐకేపీ హమాలీలు, గ్రామీణ హమాలీలు, rice mill, oil mill, railway, ఆర్టీసీలో పనిచేసే హమాలీలందరి సంక్షేమం కోసం వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేసి సంక్షేమ పథకాలు అమలు చేసి పేద హమాలీలందరినీ ఆదుకోవాలని కోరారు. హమాలీలు తమ ఒంటిపై బరువులు మోసి ఎగుమతులు దిగుమతులు చేసి ఈ సమాజానికి అన్ని రకాల సరుకులను అందిస్తూ సమాజాభివృద్ధిలో, పారిశ్రామిక ఉత్పత్తి రంగాలలో కీలక భూమిక పోషిస్తున్నారని అన్నారు. ఇంత చాకిరీ చేసినా వీరికి ప్రభుత్వం నుండి పీఎఫ్, ఈఎస్ఐ, బోనస్, ప్రమాద బీమా, ఆరోగ్య బీమా వంటి చట్టబద్ధ హక్కులు కల్పించడంలో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయని ఆరోపించారు. ముప్పై నలభై సంవత్సరాలు మూటలు మోసి ముసలితనం వచ్చిన తరువాత వారికి ఎలాంటి భద్రత ఈ ప్రభుత్వాలు కల్పించడం లేదన్నారు. యాభై ఐదు సంవత్సరాల వయసు పైబడిన హమాలీలందరికీ కనీసం తొమ్మిది వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. హమాలీల సమస్యల పరిష్కారం కోసం దశల వారీగా ఆందోళనలు నిర్వహిస్తామని, జనవరి ఐదు నుండి జనవరి పద్దెనిమిది వరకు సంతకాల సేకరణ చేయాలని, జనవరి పంతొమ్మిదిన తహసీల్దార్ కార్యాలయాలు, ఫిబ్రవరి తొమ్మిదిన జిల్లా కలెక్టరేట్ల వద్ద ధర్నాలు నిర్వహించాలని, అసెంబ్లీ సమావేశాల సందర్భంగా చలో హైదరాబాద్ కార్యక్రమం నిర్వహిస్తామని తెలిపారు. హమాలీల రక్షణ కోసం వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు కోసం ప్రభుత్వం వెంటనే హమాలీలతో జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేసి హమాలీల సమస్యలు పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నల్గొండ పట్టణ కన్వీనర్ ఔట రవీందర్, పట్టణ నాయకులు గంజి రాజేష్, హమాలీ యూనియన్ కార్యదర్శి బొమ్మకంటి లక్ష్మీపతి, వీరబాబు, దూదిమెట్ల వెంకన్న, కృష్ణయ్య, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్గొండ పట్టణ ఎగుమతి దిగుమతి కార్యాలయం దగ్గర హమాలీలకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇచ్చే దరఖాస్తు మీద సంతకాల సేకరణ కార్యక్రమం సిఐటియు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు మేనిఫెస్టో ప్రకటించినప్పుడు హమాలీలకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అదేవిధంగా ఇల్లు లేని హమాలీలకు హమాలీ కాలనీలు నిర్మిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఇచ్చి రెండు సంవత్సరాలు దాటింది. ఇంతవరకు భవన నిర్మాణ కార్మికుల తరహాలోనే హమాలీలకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ప్రమాదం జరిగినప్పుడు పది లక్షలు, ఇతర కుటుంబ అవసరాలకు అనేక సంక్షేమ పథకాలను వర్తింపజేయాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. దీనికోసమే అన్ని హమాలీల దగ్గర సంతకాల సేకరణ చేసి పంతొమ్మిదవ తారీఖు నాడు తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నాలు చేసి మెమోరాండాలు ఇవ్వడం జరుగుద్ది. ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖు జిల్లా కలెక్టరేట్ ముందు, ఫిబ్రవరి బడ్జెట్ సమావేశాల సందర్భంగా చలో హైదరాబాద్ కార్యక్రమం కూడా నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి హమాలీ కార్మికులు అందరూ కూడా ఆ యొక్క సమస్యల పరిష్కారానికి జరిగే పోరాటంలో పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.
ఈరోజు నల్గొండ సిఐటి పట్టణ కమిటీ ఆధ్వర్యంలో వివిధ రంగాల్లో పనిచేస్తున్న హమాలీ కార్మికులకు భవన నిర్మాణ కార్మికులకు మాదిరిగా సమగ్ర చట్టం చేయాలనే ఒక ఉద్దేశంతో అనేక సంవత్సరాలుగా ఈ ప్రభుత్వాల మీద పోరాటం చేస్తున్న సందర్భం ఉన్నది. దాంతోపాటు మొన్న ఎన్నికల్లో గెలిచిన కాంగ్రెస్ పార్టీ కార్మికులందరికీ, హమాలీ కార్మికులకు సమగ్ర చట్టం చేస్తామని చెప్పేసి వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టుకోవడం జరిగింది. దాని మీదనే ఈ డిమాండ్ కార్యక్రమాన్ని కార్మికులందరినీ చైతన్యపరచడం కోసం ఈ సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దాంతోపాటు కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలు, రైతు అదేవిధంగా వ్యవసాయ కార్మిక ఉపాధి హామీ చట్టాలను ఈరోజు నిర్వీర్యం చేసే పరిస్థితి ఉంది. దానికి వ్యతిరేకంగా ప్రధానమంత్రి గారికి పంపడం కోసం ఈ రెండు సంతకాల కార్యక్రమాలు ప్రధానమంత్రికి, ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రికి పంపడం కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగా పంతొమ్మిదో తారీఖు నాడు కలెక్టర్ కార్యాలయం ముందు ప్రదర్శనలు, ధర్నా కార్యక్రమం ఉంటుంది కనుక ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున హమాలీ కార్మికులు, మిగతా అన్ని రంగాల్లో పనిచేస్తున్న కార్మికులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భంగా కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాం.